మన దేశంలో బంధుప్రీతి లేని ఏకైక ప్రదేశం సైన్యం. ఎవరైనా వచ్చి ఇక్కడికి చేరండి. ప్రతి ఒక్కరూ కూడా ప్రపంచం గురించి తెలుసుకోవాలి, దేశం గురించి తెలుసుకోవాలి, సేవ చేయాలి అనుకున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా త్రివిధ దళాల్లో పనిచేయండి. అన్ని విషయాలు మీకు తెలుస్తాయి. ఇక్కడ మీరు ఖచ్చితంగా సేవలు చేసినందుకు గాను గుర్తింపు పొందుతారు. ఇప్పటి నుంచే పిల్లల్లో ఈ విషయాలు పెంపొందించాలంటూ సిడిఎస్ జనరల్ అనిల్ చౌహాన్ గారు అయితే ఒక కార్యక్రమంలో మాట్లాడారు. నిజమే, వాస్తవానికి ఇక్కడ సైన్యంలో అలాంటి బంధుప్రీతి ఏమి ఉండదు. అందరూ ఒకటే, కులాలు ఉండవు, మతాలు ఉండవు, బంధువులు ఉండవు, ఏమీ ఉండవు. అందరికీ కూడా శత్రువుల మీద పోరాటం, దేశం మీద ప్రేమ, దేశాన్ని కాపాడాలి. వరదలు వచ్చినప్పుడు అనేక మందిని రక్షించాలి. వీలైనంత మందిని అంటే 100కి 100% రక్షించగలగాలి ఎలాంటి పరిస్థితుల్లో ఉన్నా సరే. ఈ ఏడాది మాత్రం భారతదేశంలో విపరీతంగా వరదల సమయంలో మన సైన్యం అయితే అందరినీ కాపాడే ప్రయత్నం అయితే చేసింది. ఇప్పుడైనే కాదు, ప్రతిసారి ఈ రెస్క్యూ టీము రకరకాల టీములుగా విడిపోయి ఎప్పటికీ అప్పుడు ఈ ప్రకృతి విపత్తుల్లో చిక్కుకున్నటువంటి వారిని రక్షిస్తూ ఉంటుంది. అలాగే మొన్న ఆపరేషన్ సింధూర్ చూసాం మనం. ఇలాంటి యుద్ధ సమయాల్లో కూడా మన దేశాన్ని రక్షించే ప్రయత్నం వీళ్ళే చేస్తారు. కాబట్టి లోపల ఉన్నటువంటి మనం మాత్రం అవినీతితోటి, అక్రమాలతోటి రకరకాలుగా దేశాన్ని కంపు పట్టించి గబ్బు పట్టించకుండా ఉంటే వాళ్ళకి ఇచ్చినటువంటి విలువ మంచిదే. నిజంగా నిస్వార్థంగా పనిచేసేది మన దేశంలో ఎటువంటి లాభం ఉన్నా లేకపోయినా, అంటే పనిచేసేది నిరంతరం, లాభం వచ్చినా నష్టం వచ్చినా రైతు. అలాగే ఉపాధ్యాయులు కూడా చేస్తున్నారు. కానీ ఈ మధ్య వాళ్ళలో కూడా కొంత అవినీతి. అవినీతి అంటే ఇక్కడ ఏముంటుంది అవినీతి? ఉపాధ్యాయులకి వాళ్ళు సరైనటువంటి పిల్లలకి ఇవ్వాల్సినటువంటి విద్యను ఇవ్వకపోతే అది అవినీతి చేసినట్లే. లేదనుకుంటే సమయానికి రాకపోయినా అది అవినీతితోటి, అంటే ప్రభుత్వం యొక్క సొమ్ము తినేసినట్లే కదా. వాళ్ళు జీతాలు వస్తున్నాయి అంటే వాళ్ళ సమయాన్ని, వాళ్ళకు ఉన్నటువంటి జ్ఞానాన్ని పిల్లలకి సంపూర్ణంగా ఇవ్వకపోయినా అది అవినీతి కిందకే వస్తుంది. అయితే ఉపాధ్యాయులు అనేవారు మనకు చాలా కీలకం. ఆ తర్వాత ఏమొచ్చేసి ఇప్పుడు సైనికులు. సైనికులు ఎప్పుడూ కూడా వారి యొక్క శరీరాన్ని దాచుకోకుండా, వారి యొక్క మేధోశక్తిని దాచుకోకుండా అన్ని విధాలుగా సమానంగా పంచుతూ దేశాన్ని రక్షిస్తూ ఉంటారు. అందుకే అనిల్ చౌహాన్ గారు రండి సైన్యంలో చేరండి అని పిల్లలకైతే ఉద్బోధిస్తున్నారు.